హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం గుంటూరులో ఉన్న ఎంబీ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. Mb fashions near avula sangam, seventh line, Guntur. Complete details address డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయొచ్చు, లేదు అనుకుంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
ఇక ఈరోజు
వీడియోలో మొత్తం కూడా linen sarees, digital sarees and space silk sarees, work sarees, jacquard sarees, sixty gram sarees, georgette, all types of sarees first time లాట్స్లో తీసుకొచ్చి సేల్ చేస్తున్నారండి. అస్సలు మిస్ అవ్వద్దు. మీ ఊహకి కూడా అందనంత ప్రైస్కి అయితే వీళ్ళు ఇస్తున్నారనమాట. ఒకసారి వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు మొత్తం కూడా క్లియర్గా తెలుస్తుంది. వర్క్ శారీస్ అయితే అసలు ఏమైనా ఉన్నాయండి, సూపర్ అండి. అసలు ఆ ప్రైస్కి రియల్లీ వర్తబుల్ అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి. ఎవరైతే ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్ కావాలి అనుకుంటారో ఎంబీ ఫ్యాషన్స్ అసలు ఎక్సలెంట్ ఆప్షన్ అండి. మీకైతే ఈ ప్రైస్కి రియల్లీ మీకు ఎక్కడా కూడా దొరకవు. అండ్ గుంటూరు వీళ్ళ షాప్కి డైరెక్ట్గా వెళ్ళినప్పుడు అడ్రస్ విషయంలో ఏదైనా కన్ఫ్యూజన్ వచ్చినట్లయితే హోల్సేలర్స్కి మాత్రమే అనమాట. వీళ్ళే వచ్చి డైరెక్ట్గా బస్ స్టాండ్ ఆరు రైల్వే స్టేషన్ దగ్గర మీరు ఎక్కడున్నారో చెప్పినట్లయితే వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారండి చక్కగా. సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ రోజు వీడియో అయితే అస్సలు బంపర్ అంటే బంపర్ ఆఫర్స్ పెట్టేశారు. సో ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే కలెక్షన్స్ అయితే పక్కాగా మిస్ అవుతారు. వీళ్ళు లాట్స్లో తెప్పించడం వల్ల, నేను మళ్ళీ చెప్తున్నానండి, లాట్స్లో తీసుకుని రావడం వల్ల మీకు ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు, అస్సలు మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేస్తేనే కొత్త వీడియోస్ వస్తాయి కదా, లేకపోతే రాదు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం, ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అండి అందరికీ నమస్కారం. ఇది గుంటూరు నెహ్రూ నగర్ ఏడవ లైన్లోని ఆవుల సంఘం దగ్గర ఉండే ఎంబీ ఫ్యాషన్స్ అండి. హోల్సేల్ షాప్ అండి. మనకన్నా కూడా ఎవరు కూడా రేటు తక్కువ ఇవ్వలేరు అనడానికి ఒక నిదర్శనాలు చాలా ఉన్నాయండి. మన మన వీడియోలు అన్నీ కూడా చూడండి, ఏదైనా సరే టాప్ గా ఉంటాయి, వెరైటీస్ అన్ని కూడా బాగుంటాయి. మళ్ళా చెప్తున్నానండి, ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine six nine అండి. ఎవరికైనా డీటెయిల్ కావాలనుకుంటే, మన షాప్కి రావాలనుకుంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసుకుంటే గుంటూరు ఉంటది. ఇది ఆంధ్రప్రదేశ్ లోని గుంటూరు అండి. గుంటూరు డిస్టిక్ అమరావతి రాజధానిలో ఉంటదండి ఇది. ఇదిగోండి, ఇది వచ్చి లెలిన్ కాటన్ అండి. ఐటమ్ చూపిస్తున్నానండి, ఆఫర్ ఐటమ్. చాలా హోల్సేల్, చాలా అంటే చాలా కొన్నాను, చాలా క్వాంటిటీ ఉంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర. ఇదిగోండి, మీకైతే చాలా లాభం వస్తుంది. లెలిన్ కాటన్ అండి ఇది. ఇదిగోండి, కలంకారీ బ్లౌజ్.
ఇదిగోండి, బండిల్కి వచ్చి ట్వంటీ sarees వస్తాయండి ఇవి. మేడం ఎలా ఉంది ఇది?
సూపర్ ఉంది సార్. ఇది మొత్తం వచ్చి లెనిన్ కాటన్ మేడం. ఇది ఫ్లవర్ డిజైన్ కానీ మొత్తం కలంకారీ బోర్డర్, మొత్తం కూడా కలంకారీ. ఈ వైన్ కలర్ కి కార్బన్ బ్లూ ఎంత బాగుందండి లావెండర్ కలర్ కి.
లావెండర్ అండి, లావెండర్.
చూడండి కుచ్చులు కూడా వచ్చినాయండి, చాలా బాగుంది ఐటమ్ వచ్చి క్లాసీగా ఉంటుంది కట్టుకున్నా కూడా.
రేట్ చాలా తక్కువ ఉంటుందండి. మన గ్రూప్ సభ్యులు, మన మన హోల్సేలర్స్ కానివ్వండి, లేదా కొత్త కస్టమర్స్ కానీ చాలా మార్జిన్ ప్రాఫిట్ వస్తుంది.
రేటు కూడా చాలా తక్కువ.
ఒక్కసారి చూపిండి మేడం శారీ ఎలా ఉంటుందో.
బ్లౌజ్ కూడా చూపించండి, బ్లౌజ్ కూడా చూడండి మేడం, అంతా కూడా డిజిటల్ అనమాట, digital ప్రింట్
మేడం ఒక్కసారి మీ మీద శారీ లుకింగ్ ఎలా ఉంటుందో ఒక్కసారి చూపిరా. అంటే హోల్సేల్ లో మీరు సేలింగ్ చేసుకోవడానికి ట్రైల్ అండి. ఓన్లీ ఓన్లీ శారీ చూపిస్తున్నా, బ్లౌజ్ కూడా మేడం.
మేడం. బ్లౌజ్ పళ్ళు
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. రేట్ అయితే చాలా రీజనబుల్ గా ఉంటుందండి.
చూడండి, కడితే ఎన్ని కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది మేడం.
అంటే మీరు అమ్మడానికి మీరు అమ్మడానికి అనుకూలంగా ఉంటుంది, మీరు కస్టమర్ కి చెప్పడానికి అనుకూలంగా ఉంటుంది చూపిస్తున్నానండి ఇలాగా. మేడం ఆ బ్లాక్ శారీ కూడా ఇదిగోండి, బ్లాక్. ఇవన్నీ కూడా ఏదైనా ఒకటి ఏరా మిస్టేక్ ఉంటే ఉండొచ్చండి.
ఇది కూడా మొత్తం డిజిటల్, ఇది చూడండి చూపించు, మొత్తం డిజిటల్.
ఏదన్నా
ఇక్కడ కూడా జరీ ఉంది, మధ్య మధ్యలో జరీ ప్రింట్ అనమాట, మొత్తం జరీ. బ్లౌజ్ కూడా
డిజిటల్ లెలిన్ కాటన్ అండి ఇవన్నీ కూడా.
బ్లౌజ్ కూడా డిజిటల్.
ఇవన్నీ షోరూమ్ లో ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్ముతుంటారండి. ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్ముతుంటారండి ఇవన్నీ. శారీ కూడా మీకు మొత్తం చూపిస్తున్నానండి. ఏముంది ఏం లేదని మీకు అంతా అర్థమైపోద్ది. శారీ చూపిలేదు ఏమైనా ఉందేమో అని అనుకోవద్దండి. ఇదిగోండి, ఇది పల్లో, ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఇది కూడా లెలిను, అంటే దీంట్లో వచ్చే చూపిస్తున్నాను.
ఇది కూడా లైట్ వెయిట్, light weight digital, digital linen
ఇవన్నీ డిజిటల్స్ అండి, ఇవన్నీ ప్రింట్లు అండి. ఇది ఒక ప్రింట్ అండి, ఇది రేట్ చెప్తాను. బ్లౌజ్ కూడా వచ్చింది. ఇదిగోండి, ఇది ఒకటి. అంటే బండిల్లో వచ్చేప్పటికి పదిహేను వస్తాయండి. శాంపిల్కి మీకు కొన్ని sarees చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి, రేట్ అయితే చాలా ఛాన్స్ రేట్ అండి. ఏదన్నా ఒకటి ఏరా ఉంటే ఉండొచ్చండి. వీవింగ్ మిస్టేక్ sarees ఏదన్నా ఒకటి ఏరా ఉంటే ఉండొచ్చు. sarees అయితే మేము మ్యాక్సిమం మీకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది ఇది బ్లౌజ్.
sarees మొత్తం చాలా బాగున్నాయి మేడం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
ఇదిగోండి,
చాలా సైడ్ వచ్చింది మొత్తం కూడా మనకి.
ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగా అండి. ఫోన్ నెంబర్ చెప్పాను కదండి, six three zero three six zero six nine six nine. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్స్ కూడా వచ్చిందండి. ఇదిగోండి ఒకసారి శారీ కూడా ఒకసారి, ఇది చాలా బాగుంది చూడండి. హోల్సేలర్స్ కి మాత్రమేనండి ఇది, హోల్సేలర్స్ కి మాత్రమే ఈ వీడియో.
ఇదిగోండి బ్లౌజ్,
మేడం ఇది కూడా చూడండి
బ్లౌజ్ కూడా చూపించండి మేడం. మేడం ఒకసారి బ్లౌజ్
పళ్ళు
హోల్సేలర్స్ కు మాత్రమేనండి ఇది. ఇదిగోండి ట్వంటీ sarees బండిల్స్ వస్తాయండి. ఒక బండిల్కి వచ్చేపటికి ట్వంటీ sarees వస్తాయి. అన్నీ కూడా ప్రతిదీ digital and linen cotton sarees అండి ఇవన్నీ కూడా. రేట్ కూడా చెప్తానండి మీకు. ట్వంటీ sarees ఒక బండిల్కి, ఒక బండిల్లో ట్వంటీ sarees వస్తాయండి. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. బ్లౌజ్ కూడా ఉంది, ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. పూర్తి linen, hundred percent linen cotton sarees. ఇది గుంటూరు Mb fashions హోల్సేలర్స్ కి మాత్రమే ఈ వీడియో. ఇదిగోండి బండిల్,
రిటైల్ లేదు మేడం, ఓన్లీ హోల్సేల్ మాత్రమే.
ఇదిగోమ్మా ప్రింట్లు చూపిస్తాను ఒక్కసారి. ఇదిగోండి ఇది ఒకటి, ఇంకా చూసుకోండి అమ్మా. మేడం ఎవరు అయితే ఇది కొనుగోలు చేస్తారో వాళ్ళకైతే మీకు బండిల్కి బండిల్ బెనిఫిట్ వచ్చినట్టే. ట్వంటీ sarees ఒక బండిలు. ఆ రేట్ కూడా చెప్తానండి మీకు ఇప్పుడు. ఇదిగోండి బండిల్స్ ఇలా వస్తాయి. బండిల్స్ చాలా బాగుందండి, కేక. ఇదిగోండి
సూపర్ ఉంది సార్ అసలు.
డిజిటల్.
రత్నావళికి నావీ
ఇదిగోండి ఏ చీర తీసినా కూడా ఒక్కదానికి మించి ఒకటి ఉందండి. ఇది మీకు బయట అయితే ఖచ్చితంగా హోల్సేల్లోనే త్రీ ఫిఫ్టీ ఉంటుందండి. హోల్సేల్లోనే త్రీ ఫిఫ్టీ. మన రేట్ వచ్చేప్పటికి కేవలం అంటే కేవలం చెప్తున్నా కదండి, బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి కేవలం అంటే కేవలం ఇదిగో ఇది చూపించు ఒకసారి, రెండు వందల ముప్పై ఐదు రూపాయలండి. కేవలం అంటే కేవలం రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. లెనిన్ కాటన్ digital sarees రెండు వందల ముప్పై ఐదు రూపాయలు బండిల్ టు బండిల్ తీసుకోవాలండి. ఈ ఐటమ్ అయిపోయినాక ఇంకొక ఐటమ్ చూపిస్తాను. ఇదిగోండి నెక్స్ట్ ఐటమ్తో ఇంకొక item two thirty five only, twenty sarees bundle తీసుకోస్తాను అన్నాను కదా. చూడండి ఇది Kanchi jacquard borders, Kanchi jacquard border sarees అండి ఇవి. అంటే పెద్ద పెద్ద బోర్డర్స్ వస్తాయి, జకాట్ ఉంటుందండి, చాలా బాగుంటాయండి ఇది. ఈ వీడియోలో లెలిన్ చూపించానండి ఇందాక, లెలిన్ కాటన్ చూపించాను, digital ప్రింట్స్ చూపించాను. ఇదిగోండి digital ప్రింట్స్ ఇందాక, ఇదిగోండి
ఇది చూడండి digital.
digital print sarees ఇవి. ఇప్పుడు కంచి బార్డర్ చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇది కూడా చూడండి, కంచి బార్డర్స్ లో డిజిటల్స్. ఇదిగోండి బార్డర్స్ ఇలా వస్తాయి. ఇది రేట్ చెప్తానండి. కంచి బార్డర్స్ కూడా చాలా రీజనబుల్, తక్కువ రేట్ ఉంటుందండి. మన రేట్ అయితే ఎవరు ఇవ్వలేరండి. ఇది గుంటూరు Mb fashions వాళ్ళకి మాత్రమేనండి. గుంటూరు Mb fashions అంటే ఎం అంటే అండి మంచి బిజినెస్ అండి, బి అంటే బెనిఫిట్స్ అండి. మీ అందరి బెనిఫిట్ అంటే మీ అందరి ఆదాయమే మా లక్ష్యం అండి. మీకు బెనిఫిట్ వస్తేనే, మీకు లాభం వస్తేనే బిజినెస్ మనం చేయగలం. నేనైనా చేయగలను, మీరైనా చేయగలరు. ఎవరైనా బిజినెస్ కోసం, లాభం కోసం కదండి బిజినెస్ చేసేది. ఆ లాభానికి అడ్రస్, ఆ లాభానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ మా Mb fashions అండి. మన Mb fashions మన అందరిదండి. ఇదిగోండి కంచి బోర్డర్స్, ఒక్కసారి చూపించాము. ఇది కూడా కంచి బోర్డర్స్ లో కూడా, ఇది కూడా కంచి బోర్డర్.
ఇది కూడా మొత్తం డిజిటల్ అన్నమాట. డిజిటల్ మీద మొత్తం పెద్ద బోర్డర్ వచ్చేసి ఎలిఫెంట్ బోర్డర్ వచ్చేసింది మొత్తం. చూడమ్మ ఎంత బాగుందో.
ఇది కూడా శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా మీకు శాంపిల్స్ మాత్రమే. మన స్టాక్ అయితే గూడంలో ఉంటుందండి. వంద చీరలు కావాలన్నా రెండు వందల చీరలు కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి శారీ. ఇది ఎంత బాగుందో చూడండి మేడం. ఈ శారీ ఒక్కసారి చూపించండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి బార్డర్. మేడం బ్లౌజ్
పళ్ళు
అదిరిపోతుందండి. ఇప్పుడు నేను
కట్టుకుంటే కూడా చాలా ఫ్రీగా ఉందన్నమాట.
ఇది డిజిటల్ కంచి బార్డర్ అండి, జకార్డ్ బార్డర్స్ అండి, digital ప్రింట్ డోలాలో కంచి బార్డర్ అండి.
వెయిట్లెస్ వెయిట్లెస్
ఇదిగోండి ఇప్పుడు ఈ శారీ చూపిస్తున్నా చూడండి, అదిరిపోతుందండి
పింక్, మంచి పింక్ మీద నెమళ్ళు ఎంత బాగున్నాయి చూడండి.
చూడండి.
బార్డర్ కూడా చాలా బాగుంది.
ఓకే, పళ్ళు ఇటు వస్తుంది.
పళ్ళు కూడా రిచ్ గా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా బుట్ట అనమాట.
ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్.
క్యారీ చేయడానికి కూడా రోజంతా బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది.
మీరు శారీ సిక్స్ హండ్రెడ్ అమ్ముకున్నా కూడా వెళ్ళిపోద్దండి. శారీ సిక్స్ హండ్రెడ్ మీరు సేల్ చేసినా కూడా వెళ్ళిపోద్ది. ఏ మేడం
ఇది ఓన్లీ హోల్సేల్ వరకు మాత్రమే
సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా వెళ్ళుద్దా?
ఖచ్చితంగా వెళ్తుంది.
ఇది హోల్సేలర్స్ మాత్రమేనండి.
క్లాత్ చాలా బాగుంది.
హోల్సేలర్స్ బెనిఫిటే మా లక్ష్యం. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఫోన్ నెంబర్ చెప్పాను కదండి, గూగుల్లో సెర్చ్ చేసుకున్నా కూడా మన అడ్రస్ దొరుకుతుందండి గూగుల్లో. Six three zero three six zero six nine అండి. బార్డర్స్ అన్ని కూడా కంచి బార్డర్స్ అండి. మేడం ఇది కూడా, ఇది కూడా చూడండి ఎంత బాగుందో చూడండి.
మంచి పింక్
మేడం బ్లౌజ్ కూడా చూపిరా. ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్ వస్తుంది. ఇదిగోండి బండిల్ టు బండిల్ తీసుకోవాలండి.
బండిల్ టు బండిల్ బండిల్కి
మినిమం బండిల్కి వచ్చేపటికి పదిహేను చీరల బండిల్ వస్తుంది. కంచి జరీ బార్డర్స్ అన్ని కూడా జకాడ్ బార్డర్స్ పదిహేను చీరల బండిల్ వస్తుంది మీకు. పదిహేను చీరలు పదిహేను రకాలకు వస్తాయండి. బండిల్లో బ్లాక్ కూడా ఒకసారి తీస్తున్నా చూడండి. ఇది బ్లాక్,
చూడండి మేడం ఎంత బాగుందో. బ్లాక్ వచ్చేసి బ్లాక్ కి తేనె కలర్ అనమాట.
ఇదిగోండి ఇదిగోండి
తేనె కలర్ ఎంత బాగుంది చూడండి. ఫ్లవర్ డిజైన్
అదిరిపోతుందండి శారీ.
చూడండి. ఇది సిక్స్ ఫిఫ్టీ అమ్మి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఇంకా ఎక్కువ కూడా పోతుంది మీకు. ఇది ఫుల్ జార్జెట్ అనమాట. క్లాత్ ఎంత బాగుందో చూడండి, జార్జెట్ క్లాత్.
ఇవన్నీ కూడా ఇవన్నీ నేను చెప్తున్నాను కదండి కంచి జరీ బార్డర్స్ అండి. ఇవన్నీ కూడా కంచి జరీ బార్డర్స్, జకాడ్ బార్డర్స్. ఇదిగోండి అన్ని కూడా ప్రతి చీర ఓపెన్ చేస్తున్నానండి. అంటే సేమ్ యాజ్ it is గా ప్రతి బండిల్లో ఇలానే వస్తాయని అనుకోవద్దండి. బండిల్ టు బండిల్ మారొచ్చు. ఒక బండిల్ మాత్రమే నేను ఓపెన్, ఆ బండిల్ అదొకటి అదొకటి తీశానండి. ఇదిగోండి బార్డర్ చూడండి ఎంత బాగుందో. అలాగే ఇటు పక్క పళ్ళు కూడా చూపిస్తాను, బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఇదిగోండి ఓకే, ఇది ఇదిగోండి మేడం ఏదైనా కట్టు చెంగులో ఏదన్నా ఒకటి అలా వస్తే ఇదిగో ఇలా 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 ఏదన్నా వస్తే ఒకటి ఇది.
బ్లౌజ్ ఫ్లవర్ అది కట్టు చెంగి, అదేం ప్రాబ్లం ఏం కూడా లేదు మనకి.
సో ఇది దీని రేట్ అయితే కూడా చెప్తాను, చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటుంది. ఇదిగోండి బండిల్స్ వచ్చి ఇలా వస్తాయండి. ఒక బండిల్లో మినిమం ఇలా వస్తాయి. ఇదిగోండి ఇది ఒకటి, జకార్డ్ బోర్డర్స్ ఉంటాయి ఇట్లా అన్నీ కూడా. ప్రతిదీ మీకు ఏది బాగాలేదనేది ఉండదండి. పదిహేను చీరలు పదిహేను వెరైటీస్గా ఉంటాయండి. ఇది అంటే నేను మూడు ఐటమ్స్ చూపించాను. మూడు ఐటమ్స్ లో కూడా మీరు ఒకటి ఇరవై, ఒకటి పదిహేను, ఇంకోటి చూపిస్తానండి. ఒకటి చూపించాలి కదా, ఇదిగోండి ఇది ఒకటి. ఇట్లా ప్రతిదీ కూడా పదిహేను చీరలు అంటే పదిహేను చీరలు తీసుకోవాలి. ఇది కంచి జరీ బోర్డర్ లో మీకైతే అన్నీ కూడా బాగుంటాయి. ఇదిగోండి ఇట్లా పదిహేను అండి. ఇట్లా పదిహేను చీరలు వస్తాయండి. రేట్ వచ్చేప్పటికి చెప్తున్నాను చూడండి ఒకసారి. ఇది రేట్ కంచి జరీ బోర్డర్ రేట్ వచ్చేప్పటికి మీరు సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసుకోవచ్చు అండి. ఒక చీరకు రెండు చీరలు లాభం వస్తుంది.
ఇదంతా కొంగు డిజైన్.
ఒక చీరకు రెండు చీరలు లాభం వస్తుందండి. చెప్తున్నానండి రేట్ ఒకసారి చూడండి. బండిల్ టు బండిల్ రేట్ వచ్చి బండిల్స్ వచ్చి ఇలా వస్తాయి.
ఇది బ్లౌజ్, పళ్ళు అది, బ్లౌజ్ ఇది.
ఇదిగోండి అమ్మ బండిల్స్ కూడా ఒక్కసారి చూపించు. ఇదిగోండి ఇట్లా బండిల్ టు బండిల్ అంటే ఇవి మూడు ఉన్నాయి కదా, ఇవి రావు అంటే అదొకటి అదొకటి అన్ని కలిపి మీకు జకాట్ బార్డర్స్. ఇదిగోండి పదిహేను పదిహేను పీసులు ఒక బండిల్ వస్తుందండి. ఇదిగోండి బండిల్స్ కూడా చూపించామా ఇక్కడ. ఆ రేట్ చెప్తున్నానండి, కేవలం అంటే కేవలం నేను ఇచ్చే రేటు, మన ఎంబీ ఫ్యాషన్ రేటు. మీకు మంచి ఆదాయం రావాలి, మంచి బెనిఫిట్స్ బిజినెస్ లో మీకు మీకే ముందు మాకన్నా కూడా మీకు మంచి బెనిఫిట్ రావాలని ఆలోచనతో రేట్ సెట్ చేశాను. రెండు వందల మన రేటు ఎంబీ ఫ్యాషన్ రేటు వచ్చేప్పటికి మన రేటు హోల్సేల్ రేటు రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అమ్మా. ఇది రెండు వందల ముప్పై ఐదు రూపాయలకే కంచి జకాట్ బార్డర్స్ అండి. మిస్ అవ్వద్దు. నెంబర్ చెప్తున్నాను, రెండు వందల six three zero three six zero six nine six nine. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఇంకొక ఐటమ్ చూపిద్దాం, వర్క్ శారీస్ కూడా ఇంకొక ఐటమ్ ఇదిగోండి. ఇది జరీ, జరీ వచ్చి త్రీ లైన్స్ వస్తుందండి. కంచి జరీ బోర్డర్లోనే చాలా స్పెషల్ అండి. ఇది త్రీ లైన్స్ వస్తుంది. మొత్తం కూడా ప్యూర్ వెయిట్ లెస్ అండి. ప్యూర్ డోలా మీద క్రషింగ్ ఉంటుందండి. ఇందులో క్రషింగ్ ఉంటుంది. అది బ్లౌజ్ అండి, సారీ అది పళ్ళు అండి.
పళ్ళు పళ్ళు పళ్ళు
పళ్ళు ఎంత బాగుందో చూడండి ప్రింట్. మళ్ళీ ఇటు ఇటు బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఓకే, ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ఉందండి,
బ్లౌజ్ వచ్చి వేవ్స్ లాగా వచ్చినాయి బ్లౌజ్.
విత్ బ్లౌజ్ అండి. ఇది ఒకటి, ఇంకో శారీ తీస్తా. ఇదిగోండి ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి అన్నీ కూడా జకాడ్ బార్డర్లు వస్తాయండి. ప్రతిదీ కూడా కంచి బార్డర్స్ అండి. ఇవేవి కూడా వీవింగ్ మిస్టేక్ శారీసే కానీ ప్రాబ్లమ్స్ అయితే పెద్దగా ఏం లేవండి. మీకు అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఎక్కడైనా చిన్నది ఉంటుంది అంతే.
నాకైతే ఇంతవరకు ఏం కనపడలేదు మేడం. ఒకవేళ ఉంటే ఉండొచ్చేమో అట్లా అండి. ఇదిగో ఇంకో బండిల్లో ఇంకో శారీ తీస్తాను.
ప్రతి చీర కూడా మీకు చీర కొంటే హోల్సేలర్స్ కి బండిలు అమ్మితే బండి లాభం వస్తుంది, అంత బెనిఫిట్ గా ఉంది. ఇదిగోండి
ఎంత బాగుందో ఫ్లవర్స్, కలర్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి శారీ మొత్తం ఓపెన్ ఎందుకు చేస్తున్నానంటే మీకు అర్థమైందండి. శారీ పొడుగు లెంత్ కూడా అర్థమైంది. ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది చీర జాకెట్. బార్డర్ చూపించమ్మా, కంచి బార్డర్ కూడా అట్లా మేడం చూపించే దగ్గర.
లావెండర్కి ఇద్దరు కలిసి కలర్స్ లాగా Lavender colour.
ఇదిగోండి, ఇది డిజిటల్, ఇది క్రష్ అన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ. అంటే మీకు హోల్సేల్ లోనే ఇది ఆరు వందల యాభై రూపాయలు ఉంటుందండి. దీనికి బ్లౌజ్కి వచ్చేప్పటికి ఇలా వచ్చిందండి వీవింగ్ స్టైల్లో. ఇదిగోండి ఇట్లా.
ఎక్కడైనా వస్తుంది, రావచ్చు రాకపోవచ్చు, రావచ్చు రాకపోవచ్చు, వస్తాయని గ్యారంటీ ఏం లేదు.
అది ఇప్పటికి నేను ఐదారు చీరలు పది చీరలు చూపించాను అట్లా అట్లా. ఇదిగోండి రేట్ అయితే చెప్తానండి, చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉంటుంది రేటు. ఇదిగో ఫుల్ ఫేవరెట్ అండి అందరికి ఇది.
Black and white,
ఈ బ్లాక్ శారీ మొత్తం కనపడుద్దని మీకు ఈ రకంగా ఓపెన్ చేస్తున్నానండి. ఇదిగోండి blouse
black and white super ఉంది
ఎంత బాగుందో చూడండి, ఎలా ఉందండి.
మేడం. బ్లాక్ అండ్ వైట్ మామూలుగా లేదు మేడం, అసలు చాలా బాగుంది.
ఇవన్నీ కూడా బండిల్కి ఒకటో రెండో వస్తుంది.
వచ్చేసి మొత్తం జింకలు వచ్చినాయి, చూపించమ్మా జింకలు.
ఇదిగోండి ఎంత బాగుందో. ప్రతి బండిల్లో కూడా మీకు ఖచ్చితంగా కలంకారీ మాక్సిమం ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు పళ్ళు చూపిస్తాను చూడండి. శారీ మొత్తం మీకు నేను అర్థమయ్యేటట్టు చూపిస్తున్నానండి రెండు వైపులా.
పళ్ళు కూడా పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది చూడండి, చూపించమ్మా మొత్తం పికాక్.
ఇదిగోండి ఈ శారీలో కూడా ఏం లేదండి, వీవింగ్ మిస్టేక్స్ అని పేరే కానీ ఏమీ ఉండవండి. ఏదైనా ఉంటే మనకి ఒకవేళ మీరు పదిహేను చీరలు తీసుకుంటే ఒకటి ఎర తగిలినా కూడా అవి పోవినా కూడా మీకు బండిల్ చూపిస్తున్నాను చెప్పాను కదండి.
పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది.
హోల్సేల్స్ అందరూ ఒకసారి పర్టికులర్ గా చూడండి, అన్ని కూడా థర్టీ sarees బండిల్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మినిమం అయితే ముప్పై చీరలు తీసుకోవాలండి. రేట్ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా కేవలం అంటే కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే.
వావ్, ఏం సార్ మూడు వందల రూపాయలా?
మేడం హోల్సేలర్స్ కి లాభం రావాలి, మనం కాదు మేడం, హోల్సేలర్కి లాభం కావాలి.
ఎందుకు ఇంత మూడు వందల రూపాయలకి ఇప్పుడు మీరు
మనం ఈ వెయ్యి పీసులు కొన్నాం.
మేడం? నిజంగా చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఇచ్చినట్టే.
ఇదిగోండి
ప్రతి ఒక్కరు కూడా ఆఫర్ రెడీ చేసుకోండి, తక్కువ రేట్లకి ఇచ్చినట్టే లాభం కూడా ఖచ్చితంగా మీకు ఎక్కువ వస్తుంది మేడం.
ఇదిగోండి థర్టీ sarees, థర్టీ sarees అండి, three hundred rupees. Ten sarees అమ్మండి, పది చీరలు అమ్మితే ఇరవై చీరలు లాభం వస్తుంది. ఎలాగంటారా, ఇవి వెయ్యి రూపాయలు అమ్మొచ్చు, ఎనిమిది వందల యాభై రూపాయలు వచ్చు, పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మొచ్చు. పది చీరలు అమ్మితే ఇరవై చీరలు లాభం. ఇందులో స్పేస్ సిల్క్ కూడా ఉంది, సిక్స్టీ గ్రామ్ కూడా ఉంది, చెప్పాను కండి కరదాని వర్క్ కూడా ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ముప్పై చీరలు తీసుకోవాలి. ఇది గుంటూరు Mb fashions అమ్మ, గుంటూరు Mb fashions. ఇవ్వండి బండిల్స్ ఇవ్వండి.
Guntur Mb fashions Nehru seventh line near avula సంఘం.
Madam phone number కూడా చెప్పండి ఒకసారి.
Seven zero one three eight seven six four five three.
ఇంకో నెంబర్ కూడా ఉందండి, six three zero three six zero six nine six nine. మా అడ్రస్ అయితే గూగుల్లో సెర్చ్ చేయండి. అలాగే ఇంకొక అవకాశం కూడా, దూరం నుంచి తెలంగాణ నుంచి కానీ ఎవరైనా కడప నుంచి, రాయలసీమ నుంచి కానీ, ఈస్ట్ వెస్ట్ నుంచి కానీ వచ్చే వాళ్ళందరికీ కూడా బస్ స్టాండ్కి వచ్చినా రైల్వే స్టేషన్కి వచ్చినా మన కారు మిమ్మల్ని రిసీవ్ చేసుకొని అలాగే బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ వదిలేం చేస్తాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళా కలుద్దాం. Thanks. చాలా బాగుందండి.
Mb fashion.
ఇది ఒరిజినల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ మీకు ఎయిట్ ఫిఫ్టీ ఉంటుందండి. ఇది మన రేటు చాలా రీజనబుల్. మీరు ఎయిట్ ఫిఫ్టీ అమ్మినా కూడా పర్వాలేదు, మీకు మంచి లాభం వస్తుంది. మన ఎంబీ ఫ్యాషన్ హోల్సేలర్స్ కి అలాగే కొత్త కస్టమర్స్ కూడా బెనిఫిట్ ఉండాలని వీడియో తీస్తున్నామండి. కొత్త కస్టమర్స్ కూడా. ఇది ఎలా ఉంది మేడం బ్లౌజ్?
Blouse కూడా మొత్తం వర్క్ చూడండి, కంప్యూటర్ వర్క్ ఎలా చేస్తారు సేమ్ యాజ్ it is గా అలా ఇచ్చారు మేడం.
చాలా బాగుందండి.
చూడండి
ఒకసారి శారీ కూడా షోల్డర్ మీద ఏం మేడం ఎలా ఉందో. ఇది కూడా హోల్సేలర్స్ కండి. ఇది సింగిల్ sarees అవకాశం ఉండదండి. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. మళ్ళా ఒకసారి ఫోన్ నెంబర్ గుర్తు చేస్తున్నాను చూడండి, six three zero three six zero six nine six nine అండి నెంబరు.
మేడం, చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. శారీ మొత్తం చూడండి, మొత్తం వర్క్.
ఇదిగోండి మేడం, ఇది కూడా చూపిద్దాం. ఇది స్పేస్ సిల్క్ అండి,
బాటిల్ గ్రీన్ మీద మొత్తం వర్క్.
స్పేస్ సిల్క్ ఇది. ఓకే చెప్పండి.
బాటిల్ మీద బాటిల్ గ్రీన్ మొత్తం వచ్చేసి చిప్స్ వర్క్ ఇచ్చాడు చూడండి.
ఇదిగోండి మేడం, ఇది బ్రాండెడ్ మిల్లు సరుకు అండి,
ఇవన్నీ కూడా తీగలు అనమాట, తీగ వర్క్, కట్ వర్క్ ఇచ్చాడు మొత్తం.
పెద్ద బ్రాండెడ్, సూరత్ లోనే పెద్ద బ్రాండెడ్. ఇదిగోండి స్టోన్స్, ఫుల్ స్టోన్స్.
ఎంత బాగుందో చూడండి.
ఇది కూడా అంతే, ఒరిజినల్ ప్రైజే ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ ఉంటుంది. ఇది సూరత్ హోల్సేల్ బాక్స్ తో వచ్చే రేట్ వచ్చేప్పటికి మనకి ఇప్పుడు బాక్స్ రాలేదండి ఇది. ఇదిగోండి బ్లౌజ్ కూడా, శారీ విత్ బ్లౌజ్ అండి నేను చూపించే అన్ని కూడా. ఇదిగోండి ఇది ఒకటి. అంటే బండిల్కి టెన్ sarees, కానీ తీసుకోవాల్సింది థర్టీ sarees అండి. థర్టీ sarees తీసుకోవాలి. చూడండి ఎంత బాగుందో వైట్. నేను చూపించిన ముప్పై ఇవే వస్తాయి శామి యాజ్ it is కానీ బట్టి అనుకోవద్దండి, అలా రాదండి.
వైట్ చూడండి మేడం ఎంత బాగుందో,
ఇదిగోండి ఒక నిమిషం, ఇదిగోండి వైట్ శారీ కూడా ఓపెన్ చేస్తాను మీకు నేను.
వైట్ చాలా బాగుంది. చర్చి కట్టుకెళ్ళడానికి కానీ గుడి కట్టుకెళ్ళడానికి చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం అండి. ఇదిగోండి ఇది కూడా అంటే మినిమం థౌజండ్ రూపీస్ పైన ఉంటుంది హోల్సేల్ ప్రైజే.
థ్రెడ్ వర్క్
ఇక్కడ చూపించండి వర్క్ మేడం,
కొంచెం వచ్చి థ్రెడ్ వర్క్ అనమాట, స్టోన్స్
ఎంత బాగుందో చూడండి. ఇది స్టోన్ వర్క్, థ్రెడ్ కాదండి, స్టోన్ వర్క్.
థ్రెడ్
ఇదిగోండి ఇది బాగుంది చూడండి ఎంత బాగుందో మేడం. ఒకసారి ఇది కూడా ఒకసారి వేసి చూపించండి ఎంత బాగుందో. హోల్సేలర్స్ అమ్మటానికి మంచి లాభం వస్తుందని మీకు ఈ అవకాశం ఇట్లా చూపిస్తున్నానండి.
చూడండి, పళ్ళు చూపించు.
దీని రేట్ చెప్తే ఆశ్చర్యపోతారండి, దీని రేట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంకొక బండిల్ తీద్దామండి. ఇదిగోండి ఇంకో బండిల్ చూడండి, టెన్ sarees బండిల్కి వస్తాయండి. ఇంకో బండిల్లో ఎలా ఉన్నాయి కూడా చూపిద్దాం మీకు. ఇదిగోండి బండిలు, ఇదిగోండి
ఇదిగోండి ఇదిగోండి బండిల్.
ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి ఇట్లా. అంటే నేను చూపించినవి మాత్రమే కాదండి, ఇంకా బండిల్స్ చాలా ఉన్నాయి. థర్టీ sarees ఒక బండిల్ మేడం చూపిస్తున్నా, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఒకదానికి మించింది ఒకటి ఉందండి.
గ్రీన్
రేట్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసు.
ఒకదానికి సంబంధం లేదు డిజైన్.
ఇదిగోండి, దీని రేట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. థర్టీ పీస్ తీసుకోవాలి, మినిమం ముప్పై పీసులు తీసుకోవాలండి. work sarees, కర్దాన్ స్పేస్ సిల్క్, కర్దాని work sarees, pure laser sixty grams అన్నీ ఉన్నాయండి. ఇదిగోండి, ఏదైనా తీసుకోండి మీరు, ఒకటే రేటు. ముప్పై చీరలు తీసుకోవాలి, బండిల్ టు బండిల్ రేట్ వచ్చేపటికి. ఇదిగోండి, ఇప్పుడు మీకు బండిల్ చూపిస్తున్నా చూడండి ఒక్కసారి. ఇప్పుడు చెప్పాను కదండి, మూడో ఐటమ్ అండి ఇది, హెవీ work sarees క్రష్. ఇవన్నీ కూడా పద్నాలుగు వందలు పదిహేను వందలు అమ్మిన రేటు work sarees. ఇదిగోండి చాలా బాగున్నాయి. ప్యూర్ క్రష్ సిక్స్టీ గ్రామ్ మీద కట్ వర్క్ అండి. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చినాయి అండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చినాయి. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో.
మామూలుగా లేదు క్రష్ అసలు.
ఇది కూడా మనకి చాలా ఛాన్స్ రేట్లో, తక్కువ రేట్లో వచ్చినాయి sarees అన్ని కూడా మీకు.
బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా వర్క్ చూపించమ్మా ఒక్కసారి.
ఇట్లా
బ్లౌజ్ కూడా వర్క్, ఫుల్ క్రష్, బ్లౌజ్ కూడా అంతా వర్క్ ఇచ్చాడు హ్యావీగా.
ఇది ఫుల్ క్రష్ వచ్చింది. ఇదిగోండి ప్యూర్ అండి, చాలా బాగుంది చూడండి. శారీ అయితే అదుర్సు.
పట్టుకుంటే మామూలుగా ఉండదు.
ఇవన్నీ కూడా పదిహేను వందలు పదహారు వందలు అమ్మిన రేట్ అండి.
Light weight, light weight శారీ కూడా లైట్ వెయిట్.
ఇదిగోండి, హోల్సేలర్స్ కి బెనిఫిట్ రావాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అండి. హోల్సేలర్స్ కి బెనిఫిట్ రావాలనే వీడియో.
కేవలం హోల్సేలర్కి లాభం ఉండాలి.
బ్లౌజ్ అని
ఎంపీ ఫ్యాషన్లో కొంటే ఖచ్చితంగా మాకు లాభం ఉంటుంది అనే నమ్మకం కూడా మీకు ఉండాలి ఫస్ట్.
ఇప్పుడు మీరు అమ్ముకునే కాడ, ఇప్పుడు మా దగ్గర మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటారండి. ఈ work sarees వచ్చేప్పటికి థర్టీ sarees తీసుకోవాలి, ముప్పై చీరలు. ముప్పై చీరలు అమ్మితే మీకు మంచి లాభం రావాలి. ఆ లాభం రావడం కావడానికి మీకు ఇంత వివరం చెప్తున్నానండి. ఇవన్నీ కూడా చీర ఇంత వివరం చెప్పడానికి కారణం ఏంటంటే మీకు లాభం రావాలనే ఉద్దేశంతో.
చూడండి ఎంత బాగుందో. ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ ఖచ్చితంగా మీరు అమ్మొచ్చు ఈ శారీ.
అట్లా రిటైల్లో మీకు మంచి ప్రాఫిట్స్ రావాలనండి మా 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 తపన. ఇదిగోండి, ఇది ఒకటి.
ఇది కూడా మొత్తం వచ్చేసి చిప్స్ వర్క్, చిప్స్ వర్క్ మొత్తం
ఇవన్నీ కూడా పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మిన చీరలు. చూడండి, క్రష్ కనబడుతుంది చూడండి, లోపల క్రష్ కనబడుతుంది, కట్ వర్క్ మొత్తం
చిప్స్ వర్క్ అంతా కూడా క్రష్ అనమాట. శారీ మొత్తం క్రష్.
అదిరిపోతుందండి చీర. ఒకసారి శారీ ఒకసారి ఫుల్ ఓపెన్ చేసి చూపిద్దాం మేడం. ఇదిగోండి శారీ, ఇదిగోండి
శారీ కూడా లైట్ వెయిట్ మేడం, వెయిట్ లెస్ మొత్తం కూడా.
ఇదిగోండి, మీకు ఏమీ లేదు అనేది అని కూడా చెప్తున్నానండి. వీవింగ్ మిస్టేక్ sarees కదా ఏదో ఉంటుంది అనుకోవద్దండి. రేట్ చాలా రీజనబుల్ ఉంటుందండి.
మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా ఈ ఓపెన్ చేయడంలో మీకు తెలిసిపోతుంది, కానీ ఎక్కడా కూడా లేదు చూడండి.
అలాగే బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా ఉంది దీనికి. ఇదిగోండి with blouse.
Blouse అంతా కూడా
Chance rate, rate చాలా తక్కువ.
చూడు మామ,
బయట మీకు అన్ని కూడా ఇవన్నీ పన్నెండు వందల యాభై రూపాయలు రిటైల్లో సేల్ చేసుకోవచ్చు. నాలుగు చీరల లాభం వస్తుంది, లేదు ఇంకా తక్కువ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీకి అమ్మొచ్చు. చీరకి రెండు చీరల లాభం వస్తుందండి. ఇది ఒకటి
సిక్స్ ఫిఫ్టీ అమ్మొచ్చు, ఎయిట్ ఫిఫ్టీ అమ్మొచ్చు, అది మీ ఇష్టం, ఇంకా బార్గెనింగ్ బట్టి.
ఫుల్ థర్టీ sarees అండి. ఒక బండిల్కి వచ్చేప్పటికి థర్టీ sarees వస్తాయి. మామూలుగా లేదు శారీ ఇది.
మొత్తం వచ్చి
ఫుల్ కర్దాని వర్క్ అంటారు కదండి, కర్దాని వర్క్. ఇదిగోండి ఇదిగోండి, సూపర్ అంటే సూపర్ ఉంది. sarees మొత్తం ఓపెన్ చేస్తున్నాను.
మంచి రేడియం కలర్,
శాంపిల్స్ అంటే నేను ప్రతిదీ కూడా మీరు తీసుకునే ముప్పై చీరలు ఓపెన్ చేయలేను, కానీ నాకు ఐడియా ఉన్నంత వరకు నేను కొన్ని sarees ఓపెన్ చేస్తున్నానండి. కాల్ తీయండి మేడం.
మొత్తం రేడియం కలర్.
నాకు ఐడియా ఉన్న sarees వరకు మొత్తం ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఉందండి. ఇదిగోండి, ఇట్లా వస్తాయండి. ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. బ్రాండెడ్ మిల్ అండి, branded mill, Surat branded mill అండి. ఇది చాలా పెద్ద బ్రాండ్. ఇదిగోండి.